Hi friends, welcome to our channel. ఈరోజు మీకైతే మంచి అప్డేట్ని తీసుకొచ్చాను. ఈ అప్డేట్ పాన్ ఆధార్ లింక్ చేయలేదా, లేదంటే ఫైనే. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునేందుకు ఎలా ఎలా పాన్ ఆధార్ లింక్ చేసుకోవాలని పూర్తి డీటెయిల్ తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు మార్చి ముప్పై ఒకటి వరకు అయితే పాన్ ఆధార్ లింక్ చేసుకోవాలి. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు పూర్తి ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇది ఉచితంగా కాబట్టి ప్రతి ఒక్కరు లింక్ చేసుకుంటే, ఎవరైనా ఇప్పటివరకు లింక్ చేసుకోకపోతే మటుకు లింక్ చేసుకోండి. ముప్పై ఒకటో డేట్ దాటిందంటే మార్చి ముప్పై ఒకటి వెయ్యి రూపాయల ఫైన్తో అయితే కట్టుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. అయితే ముందుగా మీరు అసలు పాన్ ఆధార్ ఎలా లింక్ చేసుకోవాలనే దాన్ని మీకు ఇప్పుడు చూ చెప్తాను. మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు మన ఫోన్లో కానీ స్మార్ట్ ఫోన్ ఉంటే స్మార్ట్ ఫోన్లో కూడా చేసుకోవచ్చు. Income tax dot gov dot ఇన్లోకి వెళ్తే ఎడమవైపు ఉన్న లింకు ఆధార్ స్టేటస్ పై క్లిక్ చేయండి. అప్పుడు మీ పాన్ నెంబర్, ఆధార్ నెంబర్ నమోదు చేసి కింద ఉన్న లింక్ ఆధార్ ఆప్షన్ పై క్లిక్ చేయండి. వెంటనే మీరు ఆధార్ పాన్ ఇదివరకే లింక్ చేసినట్లయితే చేశారని వస్తుంది. లింక్ చేయకపోతే చేయలేదు అని వస్తుంది. వెంటనే మీరు అప్పుడు మీ ఆధార్ని పాన్తో లింక్ చేయడానికి లింక్ ఆధార్ లింక్పై క్లిక్ చేయండి. ఆ తర్వాత మీరు ఆధార్ పాన్తో లింక్ చేశారనే సందేశం వస్తుంది. ఇప్పటివరకు ఎవరైనా లింక్ చేసుకోకపోతే లింక్ చేసుకోండి. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అయితే మరి పెద్ద రూల్స్ అయితే తీసుకొచ్చింది. మార్చి ముప్పై ఒకటి అయితే మీకు చివరి తేదీ. అది దాటితే వెయ్యి రూపాయలు ఫైన్ అయితే ఉంటుంది ప్రతి ఒక్కరికి. రైతులైనా ఎవరైనా సరే ఆధార్ పాన్ అయితే వెంటనే లింక్ చేసుకోవాలి. ఇంకా ఈ లింకు మేము డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాం. ఎవరైనా లింక్ చేసుకోకపోతే వెంటనే డిస్క్రిప్షన్లో లింక్ ఓపెన్ చేసి చేసుకోండి. ఇంకేమైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching our channel.